ప్రజారోగ్యమే సుస్థిర అభివృద్ధికి గీటురాయని ఆరోగ్యం మానవ హక్కు మేయర్ why Sunil Rao అన్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం పురస్కరించుకుని కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో రెనీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, ఫ్లాష్ మాబ్లను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై సుడా చైర్మన్ నరేందర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఉచిత వైద్యం, విద్య ప్రభుత్వాల కనీస బాధ్యతని అన్నారు సునీల్ రావు. అయితే వ్యక్తిగత ఆరోగ్య పరిరక్షణ మనందరి జీవనశైలిపై ఆధారపడి ఉంటుందని అన్నారు. కరీంనగర్లో అంతర్జాతీయ స్థాయి ఆధునిక వైద్య సదుపాయాలు కల్పించిన డాక్టర్ బంగారి స్వామి వృత్తి నిబద్ధతను ప్రశంసించారు. హృదయాకార బెలూన్స్ ను గాల్లోకి విడుదల చేస్తూ వైద్య శిబిరాన్ని నగర మేయర్ ప్రారంభించగా ఫ్లాష్ మాబ్ను కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బంగారి స్వామి మాట్లాడుతూ నా ఆరోగ్యం నా హక్కు అనే నినాదంతో ఈ ఏడాది ప్రపంచ ఆరోగ్య దినం నిర్వహించుకోవడం సముచితంగా ఉన్నదని తెలిపారు. ఉచిత ప్రజారోగ్యం ప్రభుత్వాల నినాదం కావాలని, ఆరోగ్య సంరక్షణలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా వాకర్స్ కు నిర్వహించిన ఉచిత బీపీ, మధుమేహ పరీక్షలను 300 మందికి పైగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ నిఖిల్ లక్ష్మణ్ నేతృత్వంలో నిర్వహించిన ఫ్లాష్ మాబ్లో అలరించింది.
హెల్త్ క్యాంప్తో పాటు ఫ్లాష్ మాబ్ షో మరి ఏర్పాటు చేసినటువంటి రేణి హాస్పిటల్ యాజమాన్యానికి, ముఖ్యంగా డాక్టర్ బంగారు స్వామి గారు, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతి సంపాదించినా ఆరోగ్యం అనేది చాలా ప్రాధాన్యం. మనం ఎన్ని రోజులు సంతోషంగా ఆరోగ్యంగా జీవించడం అనేది ముఖ్యం. కానీ మరి ఆ దిశగా అందరూ కూడా ప్రతిరోజు మేము మొన్న కూడా ఇక్కడికి వస్తే చాలా సంతోషం అనిపించింది. పొద్దున పూట మనం పొద్దుంతా ఎన్ని మరి కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ప్రశాంతంగా మనం ఇక్కడ గడుపుతూ ఉంటాం.
ఒక చిన్న సేయింగ్ ఉంది, prevention is better than cure. That means వ్యాధి రాకుండా మనం దాన్ని అధిగమించడం అనేది not only మనకు కాదు, దేశం మీద కూడా ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది. సో ఇలాంటి నానుడిని ప్రజల ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళని చైతన్యవంతం చేయడానికి ఐక్యరాజ్య సమితి ప్రతి ఏటా సిన్స్ 1950 నుంచి ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి the theme, every year ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్ ఆ వన్ ఇయర్ మొత్తం అన్ని దేశాలకి దాన్ని ప్రాముఖ్యతని, దాన్ని ఎట్లా సాధికారం చేయాలి అనే అవగాహనని IRS నుంచి ప్రతి దేశానికి పంపుకోవడం.